ఇంటికి పిల్లర్స్ నిర్మించిన తర్వాత గోడల వల్ల వాస్తు దోషాలు ఎలా ఉంటాయో చూద్దాం. ఉదాహరణకు ఒక పిల్లర్, ఒక పిల్లర్, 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 తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం, 4 పిల్లర్స్ అనుకుందాం. గోడలు నిర్మించుకునేటప్పుడు ఇట్లా ఇటు దిక్కు 9 ఇంచులు, పడమర దిక్కు 9 ఇంచులు నిర్మించుకోవాలి. అలాగే పరిపూర్ణంగా ఇటు సూత 9 ఇంచులు నిర్మించుకోవాలి. మొత్తం నిర్మించుకున్నప్పుడు ఎటువంటి దోషం ఉండదు. అలా కాకుండా ఉత్తరం దిక్కు ఇట్లా 4 ఇంచులు, తూర్పు దిక్కు 4 ఇంచులు నిర్మించుకోవడం వల్ల ఇలా ఈశాన్యం తగ్గిన దోషం వస్తుంది. ఇలా నిర్మించుకోకూడదు. మీరు గిట్ట ఏదైనా రూమ్ వెడల్పు కోసం నిర్మించుకోవాలనుకుంటే ఏదన్నా ఒక దిక్కే, తూర్పు దిక్కు కావాలనుకుంటే ఖాళీ స్థలం, ఇలా ఉత్తర దిక్కు కావాలనుకుంటే తూర్పు దిక్కు కావాలనుకుంటే ఇటు ఉత్తరం దిక్కు పరిపూర్ణం పెట్టాలి, ఇటు ఖాళీ నిర్మించుకోవచ్చు. అలా కాకుండా ఉత్తరం దిక్కు ఖాళీ కావాలనుకుంటే ఇటు తూర్పు దిక్కు పరిపూర్ణం నిర్మించి ఇట్లా నిర్మించుకోవచ్చు. కానీ రెండు దిక్కుల 4 ఇంచుల గోడలు నిర్మించుకుంటే ఇట్లా ఈశాన్య దోషం, అంటే ఈశాన్యం పిల్లర్ బయటకు వచ్చి ఈశాన్యం తగ్గిన దోషం వస్తుంది. ఇలా పిల్లరు గోడలు ఇలా నిర్మించుకోకూడదు. ఇలా పెద్ద పిల్లర్కు చిన్న చిన్న గోడలు నిర్మించుకోకూడదు.